బిఐ ఉంది సిరీస్. గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. బిఐ టైర్లు ఓకే, మామూలుగా ఉన్నాయి టైర్లు. బండికి టైర్లు వేసుకోవాల్సి వస్తుంది సార్. Door original. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది సార్. ఇంటీరియర్ మంచిగా నీట్గా ఉంది, కొత్తగా. ఈ డోర్ కూడా ఒరిజినలే, ఎక్కడ రస్టింగ్ ఏం లేదు. కింద డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది సార్. డిక్కీ గ్లాసు కూడా ఒరిజినలే. డిక్కీ లోపల కూడా ఎక్కడేం డ్యామేజ్ లేదు. స్టెప్ని ఒకటి సిల్ టైర్ ఉంది, వాడినట్టున్నారు ఇది కూడా 2-3 సార్లు. Not bad, 90% ఉంటుంది స్టెప్ని. ZDi plus కానీ బండికి కెమెరా లేదు, రివర్స్ కెమెరా, సెన్సార్లే ఉంది ఓన్లీ. ఈ డోర్ కూడా ఒరిజినల్, ఈ గ్లాస్ కూడా original. Auto climate control AC ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 99,500 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, ట్యాంపరింగ్ కాదు. బండికి 2 ఎయిర్ బ్యాగులు వస్తాయి. రివర్స్ కెమెరా లేదు బండి, ఓన్లీ సెన్సార్లు మాత్రమే ఉన్నాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. నావిగేషన్ చిప్ ఉంది కానీ బయటకు వత్తలేదు.
నావిగేషన్ చిప్ అయితే ఉంది సార్, కానీ ప్రెస్ చేస్తే బయటకు రావాలి, వస్తలేదు, జామ్ అయినట్టుంది. 99,500 తిరిగింది బండి. డోర్లు కానీ గ్లాసులు కానీ ఎవి రీప్లేస్ కాలే. Push button start, auto gear. టైర్లు మాత్రమే తక్కువ ఉన్నాయి. Stepney okay. Right side ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay, ABS brake okay, bonnet original, బానట్కి ఏం ప్రాబ్లం లేదు. Right side apron okay, right side chassis okay. Engine ఎక్కడ ఇప్పలేదు. టైమింగ్ చైన్ షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది సార్, ఇంకా టైమింగ్ చైన్ చేంజ్ కాలే. అరే మెల్ల మాట్లాడి, ఇలా పడతాయి, కష్టపడి సొరతావు. ఎంత రేటు? 6,90,000.
90.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 29th December, sorry, 29th February 2024 గురువారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Maruti Swift ZDi plus, automatic gear, four power windows, power steering, రెండు ఎయిర్ బ్యాగులు, ఏబిఎస్ బ్రేకు, అలాయ్ వీల్స్ వస్తాయి. పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. 99,500 కిలోమీటర్ తిరిగింది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ మారలే. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. బండ్లే మైనస్ అంటే రెండు టైర్లు వేసుకోవాలి. ఉన్న టైర్లు 30-40% మాత్రమే ఉన్నాయి. స్టెప్ని 90% ఉంది. మారుతి Swift ZDi plus డీజిల్ బండి, టైప్ 3 మోడల్ ఇది. కస్టమర్ ధర 6,90,000 చెప్తుండు. బండికి 2024 సెప్టెంబర్ దాకా ఉంది. సెప్టెంబర్ దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. 2018 ఆగస్టు మ్యానుఫ్యాక్చరింగ్, 2018 డిసెంబర్ రిజిస్ట్రేషన్, 2033 డిసెంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. డీజిల్ బండి లీటర్కు 25-26 మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు. తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. Maruti Swift ZDi plus, push button start, customer ధర 6,90,000. ఆటో గేరు, లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు, లోకల్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర 6,90,000 చెప్తుండు. బండికి మైనస్ అంటే కేవలం టైర్లు మాత్రమే 30-40% ఉన్నాయి, మిగతా అంతా ఓకే. ఇది బండి స్టోరీ. వీడియో మొత్తం చూడు. వీడియో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.
నమస్తే.